bachhala malli.
ఎదటోడిని కొట్టడంలో ఆయన చూపించిన శ్రద్ధ చాలా గొప్ప విషయం.
నాంది హిట్ తర్వాత మరొకసారి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టేందుకు కథలో జాగ్రత్తలు తీసుకుంటూ ఈసారి మాస్ లుక్లో వైలెంట్ పాత్రలో కనిపించబోతున్నారు హీరో allari naresh.
ఇంకోసారి నేను మీ చిన్నాన్నగారిని ఎక్కడ కలిసినో తెలుసా?
పాత్ర బలంగా ఉండాలి కానీ అద్భుతమైన నటనను కనబరుస్తారు allari naresh. అయితే ఈసారి అద్భుతమైన పాత్రలో బచ్చల మల్లిగా నిజ జీవిత కథ ఆధారంగా డిసెంబర్ ఇరవయో తేదీన ప్రేక్షకుల్ని అలరించడానికి వస్తున్నారు.
మార్కెట్లో ఉన్న ప్రతి గోడౌను పెట్రోల్ పోసి తగలబెడతా. గోన్ సంచి కాదు కదా, పురుకోసి మొక్క కూడా మిగలదు.
ఈ నేపథ్యంలో ఈ సినిమాకు సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ హైదరాబాద్లో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పలువురు దర్శకులు, హీరోలు హాజరయ్యారు.
ఈ రోజు నుంచి మందు, సిగరెట్ అన్నీ బంద్.
ఈ సందర్భంగా allari naresh మాట్లాడుతూ నాంది తరహాలో మంచి కంటెంట్ ఉన్న సినిమా చేద్దాం అనుకుంటున్న సమయంలో ఈ కథ తన దగ్గరకు వచ్చిందని, దర్శకుడు సుబ్బు చెప్పగానే సింగిల్ సిట్టింగ్లో ఓకే చేశానని అన్నారు.
ఈ సినిమా నాకు కథ రెండున్నర సంవత్సరాల ముందు చెప్పడం జరిగింది.
ఊర్లో గొడవలను తన గొడవలుగా ఫీల్ అయ్యే bachhala malli అనే వ్యక్తి జీవితం స్ఫూర్తితో సుబ్బు ఈ కథ రాశారని, అందుకే ఈ టైటిల్ పెట్టామన్నారు. ఈ చిత్రంలో మూర్ఖత్వపు నిర్ణయాలు వద్దని చెప్తే తనకు ఎవరూ వద్దు అనుకునే పాత్ర తనదని, ఒకరితో డిస్కనెక్ట్ అయితే ఆ చాప్టర్ని క్లోజ్ చేసే క్యారెక్టర్ అని, ఇది చాలా ఇంపాక్ట్ ఉన్న ఫుల్ క్యారెక్టర్ అన్నారు. ప్రతి మనిషిలోనూ ఇలాంటి లక్షణాలు ఉంటాయన్నారు.
అప్పుడే నేను వాణ్ణి కూర్చోబెట్టి.
ఒక్కోసారి మనకు తెలియకుండానే జీవితంలో కొన్ని నిర్ణయాలు మూర్ఖత్వంతో తీసుకుంటాం. అలా అందరూ రిలేట్ చేసుకునే క్యారెక్టర్ అని సినిమా ప్రారంభమైన ఐదు నిమిషాలకే నరేష్ను మర్చిపోయి బచ్చల మల్లినే చూస్తారన్నారు.
నన్ను వద్దనుకున్న వాళ్ళు ఎవ్వరి కోసం నేను ఆలోచించను.
తన గత సినిమాల బాడీ లాంగ్వేజ్ కనిపించకూడదని, ప్రతిదీ కొత్తగా చేయాలని సుబ్బు చాలా కేర్ తీసుకున్నారు. తన నడకలో కూడా మూర్ఖత్వం చూపించాలని కాస్త కొత్తగా ఏడవమని చెప్పేవారు. అలాగే ప్రతి సీన్ను న్యాచురల్గా చూపించారు. యాక్షన్ సీన్లో కూడా రియల్గా కొట్టుకుంటున్నట్టుగానే ఉంటుంది.
ఆయన ఏదైతే కథ చెప్పారో అదే కథ తీశారు. ఎంత బాగా చెప్పారో అంత బాగా తీశారు.
ఇక పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల ఐదు అనే రెండు టైమ్స్ లైన్స్లో జరిగే కథ ఇది. సింపుల్ స్టోరీని సిన్సియర్గా చెప్పాం. ఫాదర్ అండ్ సన్ ఎమోషన్స్తో ఇంప్రెస్ చేస్తుంది. అలాగే ప్రీ క్లైమాక్స్ అద్భుతంగా ఉంటుంది.
నువ్వు కోరుకున్న జీవితం ఇది కాదని.
కావేరీగా అమృత అయ్యర్ చాలా బాగా నటించారు. తనకు మంచి పేరు వస్తుంది. అలాగే రావు రమేష్, అచ్యుత్ కుమార్, వైవాహర్ష, హరితేజ, రోహిణి గారు కీలక పాత్రలు పోషించారు. ఈ సినిమా మొదలుపెట్టినప్పుడే టెక్నీషియన్స్ విషయంలో కాంప్రమైజ్ కాకూడదని నిర్ణయించుకున్నాం.
విశాల్ చంద్రశేఖర్ గారు తన మ్యూజిక్ ఎమోషన్స్ని తెరపైకి అద్భుతంగానే ట్రాన్స్లేట్ చేశారు. అలాగే నాలుగు బ్యూటిఫుల్ సాంగ్స్ ఇచ్చారు.
సో కొత్త సౌండింగ్ ఇచ్చారు. సో డెఫినెట్గా ఈ సినిమా మీరు ఇరవై తారీఖు చూసినప్పుడు మీకు అర్థమవుతుంది.
ఇండస్ట్రీలో నా లాంగ్ కెరీర్కి కారణం కామెడీనే. అదే నా బలం, అదే నా హోమ్ గ్రౌండ్. దాన్ని వదలను. మధ్య మధ్యలో బ్యాలెన్స్ చేయడానికి ఇలాంటి సీరియస్ కంటెంట్, ఎమోషన్ ఉన్న సినిమాలు చేస్తాను. జానర్ ఏదైనా డిఫరెంట్ సినిమాలను చేయాలనేదే నా ప్రయత్నం. సుడిగాడు టూ స్క్రిప్ట్ వర్క్ జరుగుతోంది. ఈసారి పాన్ ఇండియా కంటెంట్ ఉంటుంది కనుక ఇంకాస్త టైం పడుతుందని ఈ సందర్భంగా తెలిపారు.